హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం andhrabhawan, telanganabhawan న్యూఢిల్లీలో ఎక్కడున్నాయి, అక్కడ ఎటువంటి ఫెసిలిటీస్ అనేవి మనకి ప్రొవైడ్ చేస్తున్నాయి అనే విషయాలు తెలుసుకుందాం. పూర్వం సమైక్యాంధ్రగా ఉన్నప్పుడు దీన్ని మనం andhrabhawan అని మాత్రమే పిలిచేవాళ్ళు. ఎప్పుడైతే తెలంగాణ ఏర్పడిందో తెలంగాణ భవన్ అని, andhrabhawan అని ఈ భవనాన్ని రెండుగా డివైడ్ చేశారు. కానీ రెండు ఒకే బిల్డింగ్లో ఉంటాయి. చూస్తున్నారు కదా, తెలంగాణ భవన్, andhrabhawan. లోపల ఈ విధంగా దేవతామూర్తుల విగ్రహాలు, ప్రతిమలు మనకు కనపడతాయి. వెంకటేశ్వర స్వామి, కనకదుర్గ అమ్మవారు. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ వచ్చి 130, లంచ్, డిన్నర్ ఏదైనా 200. అలా నాన్ వెజ్, వెజ్ రెండు కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయబడతాయి. Morning 8 to 10 breakfast, afternoon 12 to 3 lunch, night 7:30 to 10 dinner ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. Veg and non veg items అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. జనరల్గా ఈ andhrabhawan, Telangana భవన్లో తెలుగు వాళ్ళు ఎక్కువగా మనకి తారసపడుతూ ఉంటారు. మేము చార్ధామ్ యాత్రకి వెళ్ళొచ్చిన తర్వాత ఢిల్లీలో 2 డేస్ స్టే ఉన్నాం. ఆ టైంలో ఈ ఆంధ్ర భవన్ని మేము విజిట్ చేసాం. ఇక్కడ ఈ 10 రోజుల పాటు మేము ఆ చపాతీలు మాత్రమే తిని మా నోరు చవిచచ్చిపోయింది. ఈ ఆంధ్ర భవన్లో ఈ మీల్స్ తిన్న తర్వాత ప్రాణం లేచి వచ్చినట్టు అయింది. ఈ ఆంధ్ర భవన్లో వాళ్ళు చేసినటువంటి ప్రతి ఐటెం కూడా క్వాలిటీగా, 2 రకాల కూరలు, 2 రకాల పచ్చళ్ళు, స్వీట్, హాట్, అట్లా సమ్ ఫ్లేవర్డ్ రైస్, వాళ్ళు ఒక రేంజ్లో ఈ ఆంధ్ర భవన్ని మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడే మనం మన తెలుగు వాళ్ళని చూసేటప్పటికి ప్రాణం లేచి వస్తుంది. ఈ వంటలు కూడా తింటుంటే ఓ రకమైనటువంటి ఆనందం, అమ్మయ్య అనిపించేలా ఉంటుంది. ఈ andhrabhawan రుచిగా శుచిగా పదార్థాలని సిద్ధం చేస్తూ అందరి మనసుల్ని దోచుకుంటుంది. తెలుగువారే కాక అక్కడుండే న్యూఢిల్లీలో ఉండేవారు కూడా వచ్చి స్పెషల్గా ఈ మీల్స్ని టేస్ట్ చేస్తూ ఉంటారు. విశాలమైనటువంటి ప్రదేశంలో ఈ andhrabhawan అనేది మన ఆంధ్ర వారికి, తెలంగాణ వారికి ఎంతో ఉపయోగకరంగా ఉంది.
మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు తరచుగా ఇక్కడికి వచ్చి ఈ ఆంధ్రా భవన్లో భోజనం చేయటం చూస్తూ ఉంటాం. ఇది ఫ్రెండ్స్, మేము విజిట్ చేసినటువంటి ఆంధ్ర అండ్ తెలంగాణ భవన్ న్యూఢిల్లీలో. మీరు ఎవరైనా ఢిల్లీ వెళ్తే ఈ ప్లేస్ని మాత్రం మిస్ అవ్వద్దు. ఇది ఫ్రెండ్స్ ఆంధ్ర అండ్ తెలంగాణ భవన్ గురించి. Thank you for watching.